రెండు స్టార్ట్ చేసావు.
ఒకటి పాడైందిగా, అది డిలీట్ చేయలేవా?
ఆగు ఒక నిమిషం.
ఇది ఆగదుగా. ఏమైంది? మీ ఒకటి చేయండి.
హాయ్ అందరికీ, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము మళ్ళీ ఒక మంచి లైవ్తో మేము ముందుకు వచ్చాం. నిన్న చెప్పాం కదా ఇవాళ pesarapappuతో మనం avakaya చేసుకోబోతున్నాం అని. సో ఇవాళ live వీడియో అదే. మనం ఒక ఫైవ్ మినిట్స్ ముందు వచ్చేసాం. నిన్న టెన్ అన్నాం కదా, నైన్ ఫిఫ్టీ ఫైవ్కి వచ్చేసాం మనం. అందరికీ హాయ్ చెప్పు.
హాయ్.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మదర్స్ డే అందరూ ఎలా జరుపుకున్నారు? live ఎవరైతే చూస్తున్నారో అందరూ ఒకసారి హాయ్ చెప్పండి. మేము కూడా లైవ్లో మీకు చెప్తాము. ఎవరైతే చూస్తున్నారో అందరికీ పెద్ద హాయ్. ఏం చేస్తున్నారు? బ్రేక్ఫాస్ట్లు అయిపోయా, కాఫీ టీలు అన్నీ అయిపోయా? మాతో కూడా చెప్పండి. సో నిన్న మనం కొబ్బరి avakaya చేసుకున్నాం కదా, అది ఎలా ఉందో ఒకసారి చూపిద్దాము. ఇవాళ మన స్టోరీ కూడా ఒకటి చెప్దాం అనుకున్నాం కదా, యాక్చువల్లీ క్రియేట్ చేసే చెప్దాం అనుకున్నాము, మనకి కుదరలేదు కదా. సో మనకి అందరికీ తెలిసిన స్టోరీ ఒకటి చెప్పుకుందాము. దానికి మోరల్ నువ్వేంటో స్టోరీ అంతా విని చెప్పాలి వాళ్ళకి, ఓకేనా? నోట్తో చెప్పు ఓకే అని.
ఓకే.
నువ్వేం మాట్లాడమనుకుంటారు అందరూ, ఎంత గట్టి గట్టిగా అరుస్తావు, కాల్ చేస్తావు అంతా అందరికీ తెలియాలిగా. We should be joyful, ఓకేనా? సో ఇప్పుడు మనం కొబ్బరి avakaya ఎలా ఉంది ఏంటి అది కూడా చూపిస్తాను. నిన్న మనకి ఇంత ఆయిల్ రాలేదు కదా, స్మెల్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఇగోండి కొబ్బరి avakaya అయితే ఇలా ఉంది. మనకి నూనె తేలి బాగా రెడీ అయిపోయింది. యాక్చువల్లీ నూనె సరిపోతుంది, బట్ avakaya కాబట్టి మనం మునిగేలా వేసుకోవాలి. మంచి స్మెల్ వస్తూ అయితే ఇది రెడీ అయింది. దీనికి నేను కాచి చల్లార్చిన పల్లి నూనె వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్ దాకా పల్లి నూనె బాగా కాచుకుని అందులో కొంచెం ఇంగు వేసుకున్నాను. నచ్చితే మెంతులు కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇంకేం వేసుకోలేదు. ఇది చల్లారిపోయింది, ఇది ఇందులో వేసేసుకుందాం. అయిపోయిందండి, మన కొబ్బరి avakaya అయితే రెడీ అయిపోయింది. సంహిత టేస్ట్ చూడడానికి మాత్రం నీకు కొంచెం టైం పడుతుంది. ఈ లోపల మనం pesara avakaya చేసుకుందాం, ఓకేనా?
ఇదైతే మనం కాసేపు పక్కన పెట్టేసుకుందాము. సో ఇవాళ pesara avakayaki మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ pesarapappu, ఇందులో మనం ఆవు పొడి వేయము, pesarapappu, కారము, ఉప్పు, పసుపు, ఇంగువ, ఇంకా మామిడికాయ ముక్కలు మనము యూజ్ చేస్తాం ఇందులో. మనకి pesarapappu ఇంగువ చాలా మంచి కాంబినేషన్. పొంగల్ కానీ పెసరకట్ట కానీ వీటన్నిటిలో కూడా మనం చూస్తూనే ఉంటాం కదా. రాము మేకల గారు హాయ్ అండి, thanks మా live చూస్తున్నందుకు. ఇంకా ఎవరైతే ఇప్పటిదాకా ఐటమ్స్ రెడీ చేసుకోలేదో రెడీ చేసేసుకోండి. ఈ లోపుని స్టోరీ మనము కొంచెం స్టార్ట్ చేద్దాం, ఓకేనా? స్టోరీ స్టార్ట్ చేశాక మనము avakayaki రెడీ చేసుకుందాము. దానికి ముందు మనం pesarapappu వేయించుకోవాలి. ఈ రెసిపీకి పచ్చి pesarapappu యూజ్ చేయము. నిన్న కొబ్బరి మనం ఏమి వేయించలేదు కదా, కానీ దీనికి pesarapappu వేయించాలి, లేదా మనకి వాసన బాగోదు. ఓకే, ఫస్ట్ ఇవాళ మనం పాము ముంగీస కథ చెప్పుకోబోతున్నాం. ఓకే, ఆ రెండు శత్రువులు ఎప్పుడైనా సరే పాము ముంగీస ఈ రెండు ఎనిమీస్ అన్నమాట. స్టోరీ ఏంటంటే, పూర్వం ఒక ఊళ్ళో ఇద్దరు బ్రాహ్మణులు ఉండేవారు, వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళిద్దరికి ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు లేరు. చాలా సంవత్సరాలు వాళ్ళు వెయిట్ చేశారు, వాళ్ళకి పిల్లలు లేరు. లేకపోతే చాలా పూజలు వ్రతాలు ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండేవారు వాళ్ళు. ఈ పూజలు వ్రతాలు ఇలా చేసుకుంటూ ఉండడం వల్ల వాళ్ళకి దేవుడు కనికరణ ఉండడం వల్ల ఒక బేబీ గర్ల్ పుట్టింది. ఓకే, బేబీ గర్ల్ పుడితే వాళ్ళు ఒక మంగూస్ ఉంటుంది కదా, ముంగీస, దాన్ని తీసుకుని వాళ్ళు పెట్లాగా పెంచుకున్నారు. ఇప్పుడు మనము డాగ్స్ క్యాట్స్ ఎలా పెంచుకుంటారో అలాగే వాళ్ళు ముంగీసని పెంచుకున్నారనమాట. ముంగీసని పెంచుకుంటూ ఉన్నారు. తర్వాత ఒక బేబీ పుట్టింది. ఆ బేబీ ముంగీస ఇద్దరిని ఒకటేలా చూసుకునేవారు, అంత ప్రేమగా చూసుకునేవాళ్ళు. ఇప్పుడు డాగ్స్ని అందరూ ఎలా చూసుకుంటారు ప్రేమగా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లా చూసుకుంటారా? పెట్ అంటే లవ్లీ పెట్స్ ఉంటాయి కదా ఇంట్లో పెట్స్, అలాగే ఈ ముంగీసని కూడా వాళ్ళు చూసుకునేవారు అనమాట. అయితే ఒకసారి ఆవిడ ఉంది కదా ఇంట్లో వాళ్ళ మదర్, బేబీ మదర్, ఒక పని ఉండి తను బయటికి వెళ్ళాల్సి వచ్చింది. బయటికి వెళ్ళాల్సి వస్తే ఏం చెప్పింది, ఆ ముంగీసకి నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు, బేబీని చూసుకో అని చెప్పింది. సరేనా? బేబీని చూసుకో అని చెప్పేసరికి అది జాగ్రత్తగా బేబీ పడుకుంది. ఉయ్యాల ఉంటుంది కదా, ఉయ్యాల్లో బేబీ పడుకుంది. పడుకుంటే అలా దాని వైపే జాగ్రత్తగా చూసుకుంటుంది. ఏసా ఎక్కడైనా విన్నావా అలా ముంగీస బేబీని చూడడం? సో అదే అండి, అది జాగ్రత్తగా చూసుకో. అయితే అక్కడ ఒక స్నేక్ వచ్చింది. మీన్వైల్ అక్కడ ఒక స్నేక్ వచ్చింది ఇంట్లోకి. మదర్ లేదు, ఫాదర్ లేదు. స్నేక్ ఏమో బేబీ ఉయ్యాల ఉంటుంది కదా, ఉయ్యాల మీదకి ఎక్కేసింది. స్నేక్ ఏం చేస్తుంది?
స్నేక్
కాటేస్తుంది. సో ఇదేం చేసింది ముంగీస బేబీని బేబీని చూసుకోమని చెప్పింది కదా మదర్. సో బేబీని చూసుకోవడానికి స్నేక్ని కొరికి చంపేసింది, స్నేక్ని చంపేసింది. అప్పుడు ఏమవుతుంది, ఆ బ్లడ్ ఏదైతే ఉందో అదంతా ముంగీస మూతికి అంటుకుపోతుంది. ముంగీస మూతికి మొత్తం ఇల్లంతా కొరికేసింది కదా, సో బ్లడ్ అంతా అటు ఇటు అవుతుంది కదా, అలా అవ్వింది. అలా అయ్యేసరికి ఏమైంది, మదర్ ఇంటికి వచ్చేసరికి నోటి నిండా బ్లడ్. ఏమనుకుంటుంది మదరు?
బేబీని చంపేసింది అనుకుంటుంది.
ఎస్, బేబీని చంపేసింది అనుకుంటుంది. సరే తర్వాత చూసేసరికి బేబీ బాగానే ఉంది. ఈ బేబీని చంపేసింది అనుకున్న కోపంలో ఒక కర్ర తీసుకుని ముంగీసను కూడా మదరు కొట్టి చంపేసింది. చంపేసి తర్వాత వెళ్ళి ఉయ్యాల్లోకి చూసేసరికి అక్కడ ఏముంది, బేబీ ఆడుకుంటుంది. బేబీ ఆడుకుంటుంది. అయ్యో నేను అనవసరంగా చంపేశానే అని మదర్ చాలా ఏడ్చింది. దీన్ని బట్టి ఏమర్థం అని తెలుసా, ఏదైనా చూసిన వెంటనే మనం డిసైడ్ అయిపోకూడదు. మనం ఏదైనా దాన్ని బాగా ఆలోచించి అనలైజ్ చేసుకుని మనం దానికి అవుట్పుట్ రావాలి. ఆ బ్లడ్ చూసింది, బ్లడ్ చూడగానే చచ్చిపోయింది బేబీ, బేబీకి ఏదో అయిపోయింది అనుకుని దీన్ని చంపేసింది. సో టూ లాసెస్ కదా దానికి.
ఉమ్,
అందుకే ఏదైనా బాగా ఆలోచించాలి, బాగా చూసిన దాన్ని ఏది నమ్మేయకూడదు. మనం దాన్ని ఆలోచించి, ఇప్పుడు ఏదైనా ఇంట్లో గొడవలు సంథింగ్ జరుగుతూ ఉంటాయి, అది మనం విన్నది నమ్మేయకూడదు. ఏంటి మన ఇంట్లో వాళ్ళ గురించి మనకు తెలియదా అని మనం ప్రశాంతంగా ఒక నిమిషం ఏదైనా ఆలోచిస్తే అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. అది మోరల్ ఆఫ్ the story. ఓకేనా? ఎలా ఉంది స్టోరీ?
చాలా బాగుంది.
ఏది చూసిన వెంటనే మనం డిసైడ్ చేసేయకూడదు. ఇప్పటికే మనం చాలా మాట్లాడాం కదా. live చూస్తున్న వాళ్ళందరికీ హాయ్ అండి. సో ఇంకా మనం నెక్స్ట్ స్టెప్ చేద్దాం. ఇది ఏం చేయాలంటే మనం pesarapappu వేయించుకోవాలని చెప్పాం కదా. సో ఇక్కడ మనం హాఫ్ కప్ pesarapappu తీసుకుంటున్నాం. టూ మ్యాంగోస్ మనం కట్ చేసి పెట్టుకున్నాము, దానికి హాఫ్ కప్ pesarapappu తీసుకుంటున్నాం. ఫస్ట్ మనం pesarapappu లో ఫ్లేమ్ మీద వేయించేసుకుందాం. మ్యాంగోస్ మనకి ఎలా ఉన్నాయి ఏంటి అది కూడా వాళ్ళకి చూపిద్దాము. సో ఆవకాయకి వేరే మ్యాంగోస్ దొరుకుతాయి, అందరికీ తెలిసే ఉంటుంది కదా. అందరూ నార్మల్ ఆవకాయలు పెట్టేసుకుంటారు కాబట్టి మేము ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆవకాయలతో మేము ముందుకు వచ్చాము. ఇది ఒక జాయ్లా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఆవకాయలు తెలుస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ కూడా తెలుస్తాయి. రేపు మనం మిరియాల avakaya చేద్దామా? avakaya యూజువల్లీ ఏ కలర్స్లో ఉంటుంది చెప్పు?
avakaya రెడ్ కలర్లో ఉంటుంది.
రెడ్. నీకు తెలీదు, ఎల్లో కలర్లో కూడా ఉంటుంది avakaya. అది ఎల్లో చిల్లీతో ఎల్లో చిల్లీ పౌడర్తో చేస్తారు. మ ఎస్, మనం రేపు వైట్ కలర్ avakaya చేసుకోబోతున్నాం.
చాలా కారంగా ఉంటుంది.
ఎలా ఉంది ఐడియా?
చాలా బాగుంది.
ఎవరు చేయలేదు, అది మన క్రియేషన్. సో వాళ్ళు రెడీయా కాదా అడుగు వైట్ కలర్ ఆవకాయకి.
మీరు రెడీ వైట్ కలర్ ఆవకాయకి.
మిరియాలు, నువ్వులు అవి వేసి చేసుకోబోతున్నాము. చాలా డిఫరెంట్గా ఉంటుంది. యాక్చువల్లీ నేను మా అమ్మ ఉంది కదా, మా అమ్మతో ఉన్నప్పుడు అది ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. ఇప్పుడు మనం live చేసి రేపు చూపిద్దాం వాళ్ళకి, ఓకేనా? avakaya అంటే పెద్ద పెద్ద క్వాంటిటీస్లో చేసుకుంటారు కదా, మనం డిఫరెంట్ టైప్స్ చేసుకుంటున్నాం కాబట్టి నేను అన్ని రెండు రెండు కాయలతోనే చేసుకుంటున్నాను. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ కూడా ఇప్పుడు ఎవరు ఎక్కువ తీసుకోవట్లేదు కదా, జస్ట్ అలా టేస్ట్ కోసము. సో అందుకు ఇక్కడ రెండు మామిడికాయలు తీసుకున్నాను, ఈ pickle మ్యాంగోస్. టెంక బాగా కట్టు ఉండాలి. టెంక బాగా కట్టలేదు అంటే మనకు avakaya పాడైపోతుందండి. ఉప్పు కూడా ఈజీగా పట్టేస్తుంది. కోనసీమలో వైజాగ్ అటు సైడ్ మా అమ్మమ్మ గారు స్పెషల్ ఎండు avakaya అని చేస్తారు. అదైతే నాకు తెలిసి ఎవరికి తెలిసి ఉండదు అటు సైడ్ వాళ్ళకి తప్ప. avakaya ముక్కల్ని ఊరేసి జస్ట్ ఇప్పుడు మనం కొబ్బరి avakaya ఎలా చేసుకున్నామో ఉప్పు కారం అన్నీ వేసి అలా వేసి ఊట ఊరిన తర్వాత పిండి తీసి ఎండపెడతారనమాట ముక్కల్ని. అదైతే ఉప్పు పట్టదు. నాకు తెలిసి అందరికీ పచ్చి avakaya తెలిసి ఉంటుంది కాబట్టి నేను ఆ రెసిపీ చేసి చూపిస్తున్నాను, అన్ని పచ్చి మామిడికాయ ముక్కలతో. ఇలా గట్టిగా టెంక కట్టిన ముక్కలు ఉన్నాయి కదా, నేను రెండు కాయలు తీసుకున్నాను. సో నాకు ఇంత క్వాంటిటీ వచ్చింది. దానికి half cup measurement, equal quantity మనం pesarapindi తీసుకుంటాము, ఈక్వల్ కారము, ఈక్వల్ ఉప్పు, సారీ ఉప్పు తక్కువ తీసుకుంటాము. ఈ pesarapindi కారం మాత్రం మనం ఈక్వల్ తీసుకుంటాం. పసుపు అంతే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మళ్ళీ ఇది ఊరటానికి కూడా మనకి వన్ డే టైం పడుతుంది కొబ్బరి ఆవకాయలాగే. సో ఇవాళలాగే రేపు అది ఎలా వస్తుంది ఏంటి అన్నది చూపిద్దాం. సో ఇక్కడ pesarapappu మనం దోరగా వేయించేసుకున్నాము. pesarapappuలో చాలా ప్రోటీన్ ఉంటుంది, డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. ఎప్పుడైనా జ్వరం అలా ఉన్నా సరే పెసరకట్టు లాంటివి చేసుకుని తింటే మనకి చాలా హాయిగా ఉంటుంది, నోటికి కానీ డైజెషన్ కానీ. సో ఎవరైనా కావాలనుకుంటే అలా ట్రై చేయొచ్చు. అయిపోయిందండి, ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇది కొంచెం చల్లారాక మిక్సీ చేసుకుందాం. ఈ లోపలే మనము ముక్కలు కారము అన్నీ ఒక దాంట్లో వేసుకుందాం. Half cup measurement. So అందులో కారం హాఫ్ కప్పు. ఇది కూడా కమ్మగానే ఉంటుందండి కొబ్బరి ఆవకాయలాగా. ఉప్పు ఒక రెండు రెండు చెంచాల దాకా వేసుకుంటాము. చిటికెడు పసుపు, నిలవ ఉండడానికి పసుపు కంపల్సరీ.
కొంచెం ఇంగువ. ఇంగువ నూనెలో కూడా వేసుకోవచ్చు, ఇందులో వేసుకున్నా బాగుంటుంది. దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. సో pesarapappu చల్లారేలోపు మీకు చిన్నప్పుడు మెమరీస్ ఏంటి? మీ అమ్మమ్మ గారు కానీ నానమ్మ గారు కానీ వీళ్ళు ఎవరైనా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళతో మెమరీస్ ఏంటి అవి కూడా నాతో చాట్లో షేర్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మా అమ్మమ్మ గారితో అయితే నాకు చాలా చాలా మెమరీస్ రీసెంట్గా వరకు, రీసెంట్గా ఎక్స్పైర్ అయింది కదా, అది ప్రతి లైవ్లో చెప్తూనే ఉన్నాను నేను. అమ్మమ్మ గారు ప్రతి దాంట్లో సపోర్టే అండి. చిన్నప్పటి నుంచి నాతో ఆడుకునేవారు. మొత్తం చదువు కానీ అన్నీ నేను అమ్మమ్మ దగ్గరే మొత్తం నేర్చుకున్న రెసిపీస్ కానీ, మాట్లాడే విధానం కానీ, చదువుకునే విధానం కానీ అన్నీ నేను అమ్మమ్మ గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. నానమ్మ గారి దగ్గర నుంచి రెసిపీస్ ఎలా ఉండాలి అన్నది నేను నానమ్మ గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. చాలా ఆడుకునేదాన్ని. అమ్మమ్మ నాతో చాలా ఆడేది, దొంగ పోలీస్ అని ఇలాంటివన్నీ చాలా చాలా ఆడేది, చాలా ఎంకరేజ్ చేసేది. రీసెంట్గా కూడా ఈ రెసిపీస్కి వాటికి అమ్మమ్మ నన్ను చాలా ఎంకరేజ్ చేసింది. నీకు మా అమ్మతో ఉన్న మెమరీస్ చెప్పు.
మా అమ్మతో నేను చాలా ఆడుకునేదాన్ని.
అదే అండి. live ఎవరు చూస్తున్నారో అందరికీ హాయ్. ఒకసారి చాట్ బాక్స్లో హాయ్ చెప్తే బాగుంటుంది. ఎంత చూస్తున్నారు ఏంటి అన్నది మాకు తెలుస్తుంది, బాగుంటుంది. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. live చేసినప్పుడల్లా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. షార్ట్స్ ఏదైనా ఉన్నా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా చల్లారిపోయింది కదా, దీన్ని మనం మిక్సీ చేసేసుకుందాం. మిక్సీ జార్ ఓపెన్ చేయి, అక్కడ పెట్టు.
సో, ఇది బాగా కలిపేసుకున్నాం కదా! pesarapappu మనం వేయించి పెట్టుకొని మిక్సీ చేసి వేసేసుకున్నాము. అది బాగా క ఇందులో వేసి కలుపుకున్న తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. ఆహ్, నెక్స్ట్ నాకు డిఫరెంట్ డిఫరెంట్ అవుట్‌ఫిట్స్ అన్నా, డిఫరెంట్ డిఫరెంట్ జ్యువెలరీ అన్నా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మీలో కూడా చాలా మందికి ఉండే ఉంటుంది అలాంటిది. ఆహ్, సో, అది కూడా live చేసి చూపిద్దామా సంహిత? మన దగ్గర ఉన్న అవుట్‌ఫిట్స్ కానీ, డిజైన్స్ కానీ, జ్యువెలరీ కానీ చూపిద్దామా? సో, అది కూడా మేము చూపిస్తామండి నెక్స్ట్ లైవ్‌లో. సో, రెడీగా ఉండండి కొత్త కొత్త అవుట్‌ఫిట్స్ మీరు కూడా కుట్టించుకోవడానికి, కొనుక్కోవడానికి, డీఐవైస్, ఆహ్, కుట్లు, అల్లికలు ఇలాంటివి కూడా చేయడానికి ట్రై చేస్తాము. మనం సాయంత్రం ఏదైనా మన దగ్గర ఉన్న కొంచెం జ్యువెలరీ చేసి చూపిద్దాం వాళ్ళకి live. సో, సాయంత్రం ఏ టైంకి వద్దామో వాళ్ళకి చెప్తే వాళ్ళు రెడీగా ఉంటారు కదా! ఆ టైంకి. చెప్పు time.
Four థర్టీకి.
Four thirty okay. So, ఇది బాగా కలిసిపోయింది కదా! ఇప్పుడు ఇది ఊరడానికి మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సో, కొంచెం పల్లి నూనె వేసుకుంటున్నాను. ఇది ఊరడానికి మనం కొంచెం వేసుకుంటాము. తర్వాత కాచి చల్లార్చిన నూనె వేరే వేసుకుంటాం. సంహిత, ఈ pesaravakaya అయితే మనకి హాఫ్ రెడీ అయిపోయింది. నిన్న మనం కొబ్బరి avakaya ఎలా చేసుకున్నాము? హాఫ్ అయిపోయింది కదా! అలాగే ఇది కూడా మనం హాఫ్ చేసుకున్నాము. రేపు దీనికి మనం పోపు పెట్టి దాంట్లో కంప్లీట్ చేసి వాళ్ళకి చూపిద్దాం. రేపు మనం మిరియాల avakaya చేయబోతున్నాము. సో, ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉంచేసుకోండి. మిరియాలు, నువ్వులు, మామిడికాయ ముక్కలు, ఉప్పు, ఆవపిండి. ఆవపిండి కొంచెమే వాడతాము, ఎందుకంటే మిరియాల ఘాటు మనకి ఇంపార్టెంట్ కాబట్టి. సో, ఇది బాగా కలిసిపోయింది కదా! సో, చూసారు కదా ఎంత బాగుందో కలర్ కానీ ఏదైనా. దీన్ని పక్కన పెట్టేసుకున్నాము. ఇది మనకి ఊరుతుంది. రేపటి దాకా అయితే ఇది మనకి ఫ్లేవర్స్ అన్నీ పట్టాలి కాబట్టి వన్ నైట్ అయితే పడుతుంది. వన్ సో కంప్లీట్గా వన్ డే. రేపు టెన్ ఓ క్లాక్కి మళ్ళీ ఎలా ఉంది ఏంటి అన్నది చూపిస్తాము. నిన్న నేను చెప్పినట్టు ఈ కొబ్బరి ఆవకాయకి మన నేను సంహితకు టేస్ట్ చేపి చూపిస్తాను కదా. సో వేడి వేడి అన్నంలో తనకి avakaya పెట్టి ఎలా ఉంది ఏంటి తన మాటల్లోనే మీరు తెలుసుకుందరు.
ఇదే అండి కొబ్బరి avakaya. సో దగ్గరికి మీకు కనిపిస్తుంది ఉండొచ్చు. దీని క్వాంటిటీస్ ఒకసారి చెప్తాను. మనం రెండు కాయలకి తీసుకున్నాము. రెండు కాయలకి హాఫ్ కప్ మెజర్మెంట్లో తీసుకున్నాము. హాఫ్ కప్ కొబ్బరి పొడి, కారము, ఇంకా ఉప్పు. ఉప్పు దానికన్నా సగమే తీసుకోవాలి, ఎందుకంటే ఉప్పు ఎక్కువ వెయిట్ ఉంటుంది కాబట్టి ఉప్పు ఎప్పుడు తక్కువే తీసుకోవాలి. నెక్స్ట్ కొంచెము ఇంగువ ఇవన్నీ తీసుకుని ఇప్పుడైతే పోపు పెట్టేసుకున్నాము. అది ఊరటానికి కొంచెం ఆయిల్ వేసి పసుపు వేసి మనం ఒక నైట్ ఉన్నిచ్చేసాము. దాని తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి ఇంత పర్ఫెక్ట్గా ఉంది. దీనికి కాచి చల్లార్చిన పల్లి నూనె అయితే వేసేసుకున్నాం. సో చాలా సింపుల్ అండి. నార్మల్ avakaya కన్నా చాలా కమ్మగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో సంహితకి ఇప్పుడు టేస్ట్ చూపిద్దాం. ముక్క అయితే ఊరటానికి మనకి ఇంకొంచెం టైం పట్టచ్చు. పిండి వరకు అయితే మనం తీసుకుని తినచ్చు అనమాట. నువ్వు రెడీయా టేస్ట్ చేసి చెప్పడానికి?
రెడీ.
ఇది నెయ్యి వేసుకొని తిన్నా పప్పన్నంలోకి, మజ్జిగన్నంలోకి, చాలా పెరుగన్నంలోకి చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మాతో ఖచ్చితంగా షేర్ చేయండి. ఇవాళ స్టోరీ ఎలా అనిపించింది, live ఎలా అనిపించింది మాతో కూడా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని ఖచ్చితంగా మేము కోరుకుంటాము. మీ సపోర్టే మాకు పెద్ద ఎనర్జీ లాగా ఫీల్ అవుతాం కదా మనం. మీ లైక్ మీ లైక్ అయినా కామెంట్ అయినా ఏదైనా మాకు బూస్టింగ్ ఎనర్జీలా ఉంటుంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి. మీ హార్ట్ సింబల్స్ని మాకు ఇస్తే మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతాము. ఈవినింగ్ ఏదైనా జ్యువెలరీ లైవ్తో కానీ డ్రెస్ లైవ్తో కానీ మేము ముందుకు రావడానికి ట్రై చేస్తాం మ్యాక్సిమం. రేపు మాత్రం టెన్ ఓ క్లాక్కి కంపల్సరీ మేము మిరియాల ఆవకైతే మేము ముందుకు వస్తాం. సో టేస్ట్ చేస్తాం.
చాలా బాగుంది.
నచ్చిందా? తినేస్తావా మొత్తం? సో అదండి, పిల్లలకే నచ్చిందంటే అది ఎంత కమ్మగా ఉందో మీరు ట్రై చేయొచ్చు. కారం ఎక్కువ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు ఈ ఆవకాయని ట్రై చేయండి. మేము మళ్ళీ ఒక మంచి live వీడియోతో మేము ముందుకు వస్తాం. అంటే దాన్ని కీప్ వాచింగ్. మా పాత వీడియోలు అన్నీ షేర్ చేయండి. ఇప్పటిదాకా live చూసి ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ thank you. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye. Bye చెప్పు.
బాయ్.